సాంబార్ వాటర్ వాటర్ పాలు కూడా వాటర్ వాటర్ స్వీట్ రెండు మూడు లీటర్స్ ఒక ఫైవ్ లీటర్స్ పెట్టుకొని మార్నింగ్ నుంచి సాయంత్రం దాకా ఛాయ్ అవుతుంది మేడం ఫీచర్స్ వాళ్ళు మేడం ఫీచర్స్ వాళ్ళు టైం కష్టం రా పన్నెండు గంటలకు వస్తారు పన్నెండు గంటలకు వచ్చినాక మళ్ళీ కాయ కాక ముందుకే పోతారు వస్తుంది పన్నెండు గంటలకి ఇంకా లెస్ కూడా చెప్పడానికి రారు స్టాఫ్ అంత స్టాఫ్ రూమ్ లోనే కూర్చోండి తిని ముందు కొద్దిసేపు కూర్చో పెట్టి త్రీ అయిన అయి ఫోర్ చెప్తారు దాకా కూడా కాసలు ఉన్నారు ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయితే అని మమ్మల్ని తెలిపారు డై రోజు మేడం ఏమో క్లాస్ టీచర్స్ మాట్లాడతారు